Gamagalaxy వంట ఇంటికి స్వాగతం. ఈరోజు మనం ARATI KAYA vepudu ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ కూరకు ప్రధానంగా అవసరమయ్యేవి అరటికాయలు, పచ్చి కొబ్బరి తురుము. ARATI KAYA vepudu kura చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అరటికాయలను పీల్ చేయాలంటే సులభమైన మార్గం ఉంది. వేడి నీటిలో అరటికాయ ముక్కలను వేసి పొట్టు తేలిగ్గా వలిచివేయవచ్చు. పచ్చి ముక్కలు కూడా చాకుతో పొట్టు తీయవచ్చు, కానీ గాలి తగిలి ముక్కలు నల్లబడతాయి. తీయడం కొద్దిగా కష్టం కూడా. పీల్ చేసిన అరటికాయను ముక్కలు తరిగి ఉంచాలి. ప్యాన్లో తగినంత నూనె వేసి ఒక స్పూన్ మినపపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయాలి. ఒకటి రెండు స్పూన్లు శనగపప్పు కూడా వేస్తే రుచిగా ఉంటుంది. కొద్దిగా అల్లం మెత్తగా చేసి వేయాలి. తర్వాత అరటికాయ ముక్కలు వేయాలి. తగినంత పసుపు, కారం, ఉప్పు వేయాలి. పచ్చ అరటికాయలలో vitamin A, B, C, E, K ఉంటాయి. దీనిలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. దీనిలో కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, జింక్లతో పాటు ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు కూడా ఉంటాయి. అరటికాయలను ముందుగానే వేడి నీటిలో వేసాం కాబట్టి సగం ఉడికిపోతాయి. అందువల్ల త్వరగానే FRY అవుతాయి.
ముక్క ఉడికిందా లేదా చూసుకొని కొబ్బరి తురుము వేసి కలిపి ఒక నిమిషం సిమ్లో ఉంచి దించేయాలి. దించే ముందు కాస్తంత ధనియాల పొడి చల్లితే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మరిన్ని రుచికరమైన ఆరోగ్యకరమైన వంటల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.